శ్రీకాకుళం జిల్లా పలాసలో ఒడిశాకు చెందిన ఇద్దరు గంజాయి ముఠా సభ్యులను కాశీబుగ్గ పోలీసులు అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ వెంకట అప్పారావు మీడియాకు తెలిపారు. వ్యసనాలకు బానిస అయ్యి ఐపీఎల్ బెట్టింగ్లకు అలవాటు పడిన జుల్హాన్ ఆనంద్ తన స్నేహితుడైన మోజస్ కుమార్ పానీతో కలిసి ఒడిశా రాష్ట్రం ఉదయగిరి నుంచి 7.8 కిలోల గంజాయి బ్యాగ్లను పలాస రైల్వే స్టేషన్ నుంచి చెన్నై వెళ్లేందుకు అక్రమంగా రవాణా చేస్తుండగా రైల్వే స్టేషన్ రోడ్డులో కాశీబుగ్గ పోలీసులు పట్టుకున్నారని చెప్పారు. నిందితులపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేశారన్నారు. నిందితుల నుంచి 7.8 కిలోల గంజాయి సీజ్ చేసి 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారని కాశీబుగ్గ డీఎస్పీ వెంకట అప్పారావు వెల్లడించారు.
అదేవిధంగా ఈ గంజాయిని పండించాలనే దురుద్దేశం ఉన్నవారు కానీ వీళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రత్యేకమైన నిఘాను ఏర్పాటు చేయడం జరిగింది. ఈగిల్ ఐ ఒక ఆర్గనైజేషన్తో పాటు మా డిఐజీ గారైన శ్రీ గోపీనాథ్ శెట్టి గారు, అదేవిధంగా మా ఎస్పీ గారైన శ్రీ కేవి మహేశ్వర రెడ్డి గారు ఈ గంజాయిని కంట్రోల్ చేయడంలో ప్రత్యేకమైన స్క్వాడ్స్ని, ప్రత్యేకమైన ఇన్ఫర్మేషన్ సిస్టమ్ని డెవలప్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మన కాశీబుగ్గ డివిజన్లో కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ నుండికి వచ్చిన రాబడి సమాచారం మేరకు కాశీబుగ్గ సిఐ గారు ఈరోజు కాశీబుగ్గ రైల్వే స్టేషన్ వద్ద ఇద్దరు వ్యక్తులను ఈరోజు ఉదయం అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 13 గంటలకి అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో గుల్షన్ ఆనంద్, ఆయన గజపతి డిస్ట్రిక్ట్ చెందిన ఒరిస్సా స్టేట్ చెందిన వ్యక్తి. అదేవిధంగా మోజేష్ కుమార్ పాని, ఆయన కూడా ఉదయగిరి పిఎస్ లిమిట్స్ గజపతి డిస్ట్రిక్ట్ చెందిన ఒరిస్సా వ్యక్తి. ఈయన కూడా ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరు స్నేహితులు. ఈ గుల్షన్ ఆనంద్కి A4 శక్తి అనే ఆయన ఒక తమిళనాడులో వాళ్ళ A1 అంటే గుల్షన్ ఆనంద్ యొక్క పిన్ని చెన్నైలో ఉంటుంది. అక్కడికి వెళ్ళేటప్పుడు శక్తి అని ఆయన పరిచయం అయ్యి తను గంజాయి తీసుకుంటాను, నేను ఇక్కడ పబ్స్కి అన్నిటికి కూడా ఇస్తుంటాను, మీరు గంజాయి తెచ్చిస్తే నేను తీసుకుంటానని చెప్పడంతో గుల్షన్ ఆనంద్కి బైకుంఠ అనే వ్యక్తి బాలిగూడ విలేజ్, కొండమల్ డిస్ట్రిక్ట్ ఒరిస్సా, ఆయన ట్రైన్లో పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి నా దగ్గర గంజాయి ఉంది, ఎప్పుడైనా మీరు కావాలంటే తీసుకెళ్ళొచ్చు అంటే అప్పుడు గుల్షన్ ఆనంద్ ఏంటంటే A3 అయిన బైకుంఠ దగ్గరికి వెళ్ళి గంజాయి కొంటాడు. గంజాయి కొని 7 కేజీల 800 గ్రాముల కేజీ గంజాయిని కొని తన స్నేహితుడైన మోజెస్ కుమార్ పానీతో కలిసి ఈరోజు పలాస వచ్చి రైల్వే స్టేషన్ ఎక్కి చెన్నై వెళ్దాం అనే ఉద్దేశంతో వారు వెయిట్ చేస్తుండగా రాబడి సమాచారం మేరకు అరెస్ట్ చేయడం జరిగింది.
ఈ మాదక ద్రవ్యాలు వాడడం వల్ల ఏంటంటే యువత అందరూ కూడా అలవాటు చేసుకుని వాళ్ళ యొక్క మానసిక స్థితిని కోల్పోతున్నారు. అదేవిధంగా అనేక ఈ గంజాయి కొనడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది కాబట్టి అనేక తప్పు మార్గాలు ఎత్తుకుంటూ దొంగలుగా మారుతున్నారు. అదేవిధంగా అనేక ఈ మాదక ద్రవ్యాల వినియోగంలో నుండి మత్తులో అనేక నేరాలు స్త్రీల పట్ల కానీ ఇంకా సొసైటీలో కానీ అనేక నేరాలు చేస్తున్నారు. వీటి జోలికి పోకూడదని చెప్పేసి ప్రభుత్వము మరియు మా పోలీస్ సిబ్బంది అందరం కూడా ప్రత్యేకంగా ప్రజలందరినీ కూడా కోరుతున్నాము. ఇప్పుడు
ఇది 10 sir, A3 10 sir. A3 10 sir.
So
A4 semi number sir. Semi alpha number పరిచయం సార్.
ప్రకాష్.
ప్రతి